వాళ్ళ కోసం మాత్రమే పనిచేసేటటువంటి తెలంగాణ వాళ్ళని మీరు అనుకునేరు. కొంతమంది ఆంధ్ర నుంచి వచ్చిండ్రు, కర్ణాటక నుంచి వచ్చిండ్రు, మహారాష్ట్ర నుంచి వచ్చిండ్రు. కేటీఆర్ గారు చెప్పిండ్రు, ఎవరు తెలంగాణలో ఉంటే వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళే, ఎవరు హైదరాబాద్ లో ఉంటే వాళ్ళందరూ హైదరాబాద్లే. కాబట్టి నేను చెప్తా ఉన్నా మిత్రులారా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ కోసం మాత్రమే పనిచేసే పార్టీలో పనిచేయాలా, అంతేగాని ఎవరో రిమోట్ కంట్రోల్ తోటి నడిపితే, ఎక్కడి నుంచో చెప్తే ఎవరి భావాలను మోసేటటువంటి ఒక దద్దమ్మల పార్టీలో ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళ జై తెలంగాణ అని చెప్పేసి ఈ పార్టీలోకి వచ్చినటువంటి నన్ను వీలైనంత తొందరగా ఆత్మీయంగా కొంచెం మీ అందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గోపీనాథ్ గారు నేను ఇక్కడ పోటీ చేసిన తర్వాత 2 సంవత్సరాలు కొట్లాడినాం. ఆయన ఏం చేస్తే ఇది బాగలేదని నేను చెప్పినాను, కాదంటలేను. కానీ ఏం బాగుపడింది, బోరబండి ఏం బాగుపడింది, రహమత్ నగర్ ఏం బాగుపడింది, షేక్పేట ఏం బాగుపడింది, ఎర్రగడ్డ ఏం బాగుపడింది, యూసుఫ్గూడ ఏం బాగుపడింది, వెంగళరావు నగర్ లో ఏం జరుగుతోంది, శ్రీనగర్ కాలనీ మనకు పాటున్నా ఏం జరుగుతోంది, బాబా ఫసీయుద్దీన్ గారు ఎంత కష్టపడుతున్నారు, గోపీనాథ్ గారు ఎంత కష్టపడుతున్నారు, ఇక్కడ ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారనే విషయాన్ని గమనించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్న విషయాన్ని మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ మన పార్టీ అభ్యర్థులను చూడండి, దేదీప్య గారు ఉన్నారు, సిఎన్ రెడ్డి ఉన్నాడు, రాజ్ కుమార్ పటేల్ ఉన్నాడు, వారు పల్లవి యాదవ్ గారు ఉన్నారు, బాబా ఫసీయుద్దీన్ గారు ఉన్నారు. ఇవాళ ప్రజల కోసం మాత్రమే పాటుపడుతూ ప్రతిరోజు ప్రజల్లో పనిచేస్తున్నటువంటి యువ నాయకత్వాన్ని ఇవాళ టిఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడ గోపీనాథ్ గారి నాయకత్వంలో టికెట్లు ఇచ్చి ప్రోత్సహిస్తే ఇవాళ బీజేపీ టికెట్లు ఎవరికి ఇస్తుంది చూడండి. రాత్రికి రాత్రి పార్టీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళకు, ఏడి పోయిండో ఎవరో ఎవరు తెలియని వానికి, ఎర్రగడ్డ అడ్రస్ లేని వానికి. ఇక యూసుఫ్గూడ గురించి నేను చెప్పా, నా మిత్రుడే ఉండే కదా. ఇక వెంగళరావు నగర్ సంగతి, ఎర్రగడ్డ సంగతి, ఇవాళ రహమత్ నగర్ సంగతి, ఇక బోరబండి ఎవరో నాకు తెలియనే తెలియదు. నేను పనిచేసిన 11 ఏళ్ళు వాడు బీజేపీలో ఎప్పుడు పనిచేయడం నాకే తెలియదు. నీకెట్లా తెలుసురా నాయన, నువ్వు ఎట్లా బీఫామ్ ఇచ్చినావు? కాబట్టి నేనేమంటున్నా మిత్రులారా, ఇవాళ భాస్కర్ రావు గారు చెప్పిండ్రు, మన రాష్ట్ర ముఖ్యమంత్రిని తెలంగాణ కోసము జీవితాన్ని త్యాగం చేస్తున్నటువంటి యొక్క త్యాగమూర్తిని ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ.